నమస్కారము. మాస ఫలితాలు. డిసెంబర్ నెల మార్గశిర మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి ఈ మార్గశిర మాసంలో అనుకూలమైనటువంటి సందర్భాలు అధికంగా కలిసి వస్తూ ఉంటాయి. మీరు చేసేటటువంటి వృత్తి వ్యాపారాల పరంగా ఉన్నతపరమైనటువంటి సంతోషాలతో కూడినటువంటి సుఖ జీవనాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. చెప్పేటటువంటి పనులు, చేసేటటువంటి కార్యక్రమాలకు చక్కని శుభ ఫలితాలు కూడా పొందుతూ ఉంటారు. ధైర్యంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కలిసి వస్తూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. అవి వస్త్రములు కావచ్చు, వాహనములు కావచ్చు, నగలు కావచ్చు, లేదా ఇతరమైనటువంటి గృహంలో నిత్యం ఉపయోగించేటటువంటి వస్తువులు కావచ్చు. వాటికి సంబంధించినటువంటి కొనుగోలు వ్యవహారిక విషయాల్లో కాస్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి చక్కగా కొనుగోలు చేసుకోగలుగుతారు. నూతన వస్తు ప్రాప్తి వలన కుటుంబంలో సంతోషాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. వ్యవహారిక జీవనంలో అనుకూలంగా ఉంటుంది. ఇతరులతో ఉన్నటువంటి అనుబంధాలను జాగ్రత్తగా కాపాడుకోవటం ద్వారా భవిష్యత్తులో వారి నుండి మీకు అనేకమైనటువంటి సహకారాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. భూ సంబంధమైనటువంటి వ్యవహారిక విషయాలు కూడా కలిసి వస్తూ ఉంటాయి. చేపట్టిన పనులు త్వరితగతిన పూర్తి చేసుకోగలుగుతారు. స్నేహితులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆదాయానికి మించినటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వేర్వేరు రూపాలలో మీరు చేపట్టేటటువంటి వ్యవహారిక విషయాలు అన్నీ కూడా కలిసి వచ్చేటటువంటి సందర్భం ఈ మాసంలో. కర్కాటక రాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో ముఖ్యంగా ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో కాస్త శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. కోర్టు వ్యవహారాలతో ముడిపడి ఉన్నటువంటి సమస్యలు కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటాయి. మధ్యవర్తిత్వాల ద్వారా రాజీ కుదుర్చుకోవటం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. గతంలో ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడి తిరిగి ఉత్తమమైనటువంటి స్థితికి చేరుకోగలుగుతూ ఉంటారు. వేరు వేరు రూపాలలో ఈ మాసంలో భగవంతుని యొక్క అనుగ్రహం చేత అనుకూలమైనటువంటి వాతావరణంలో కొన్ని పనులు చేపడుతూ ఉంటారు. అయితే కాస్త కుజగ్రహం యొక్క దృష్టులు ఏవైతే ఉంటుంటాయో వాటి విషయంలో కావచ్చు, లేదా శనేశ్వర స్వామి యొక్క దృష్టి వలన కూడా కొన్ని ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. వాటి వలన కూడా ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఏవైనా పనులు చేపట్టినప్పుడు ప్రయత్న లోపాలు లేకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు కూడా పొందుతూ ఉంటారు. ఉత్సాహవంతమైనటువంటి ఆర్థిక లాభాలు కలిసి వస్తూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాదుల్లో అధికారులతో చక్కని సమన్వయంతో చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ప్రయాణపరమైనటువంటి ఖర్చులు పెరిగినప్పటికీ, పెట్టుబడులు పెరిగినప్పటికీ వాటి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా కాస్త నచ్చిన స్థాయిలో పొందే అవకాశాలు ఉంటూ ఉంటాయి. విద్యార్థులకు పలు రకాల లక్ష్యాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. నియమాలను జాగ్రత్తగా పాటించడం ద్వారా ఆ లక్ష్యాలను చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. కాబట్టి ముందే నిర్దేశించుకునేటటువంటి ఏవైతే లక్ష్యాలు ఉంటుంటాయో మీకు సరిపోతాయా లేవా, మీరు చేయగలుగుతారా లేదా అనేటటువంటి కాస్త విచక్షణతో ఆలోచన చేసి అటుపైన లక్ష్యాలను ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. నిరుద్యోగులకు ఈ మాసం అనుకూలంగా ఉండబోతుంది. కొత్త కొత్త ఆశలు చిగురుస్తూ ఉంటాయి. గతంలో జరిగిన ఆలస్యాలు, పొరపాట్లు, పరీక్షా సంబంధమైనటువంటి ఇబ్బందులు గుర్తుకు తెచ్చుకుని ఒక్కొక్కసారి చాలా తీవ్రంగా బాధపడిపోతూ ఉంటారు. అధికారుల యొక్క సహకారం పూర్తిగా ఉండలేకపోవటం వలన అటువంటి సమస్యలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. కానీ ప్రస్తుతం భిన్నమైనటువంటి వాతావరణంలో మీరు చేసేటటువంటి కార్యక్రమాలు, మీరు చేసేటటువంటి ఆలోచనలు కలిసి వస్తాయి. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం చేత నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కూడా కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ మాసంలో కనుక విలువైనటువంటి ఉపకరణాలు కొనే సందర్భం ఏదైతే ఉంటుందో అటువంటి సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నాణ్యత లేనటువంటి వస్తువులను కొనుగోలు చేయటం మంచిది కాదు. అంతేకాకుండా రుణ ప్రయత్నాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. పలు రకాల ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. ఆభరణాల కొనుగోలు వ్యవహారిక విషయాల్లో కుటుంబ పెద్దల యొక్క సహకారం తీసుకోవటం కానీ, లేదా ఒక మాట ముందుగా కుటుంబ సభ్యులకు ఈ విధమైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేయాలనుకుంటున్నానని చెప్పేసి సలహా తీసుకోవటం కావచ్చు. వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవటం ద్వారా ఇబ్బందులు తొలగిపోయి ఆనందప్రదమైనటువంటి సందర్భాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. గొప్పలకు పోయి దాచుకున్నటువంటి ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. జల సంబంధమైనటువంటి ఖర్చులు కూడా అధికంగా ఉండబోతున్నాయి ఈ మాసంలో. ప్రయాణపరమైనటువంటి అంశాల్లో కర్కాటక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ప్రయాణాలను పూర్తి చేయటం మంచిది కాదు. నిదానంగా జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతూ ఉంటారు. ప్రేమ, ఆప్యాయతలు, అభిమానాలు పెరిగిపోతూ ఉంటాయి. మీ వద్ద పనిచేసేటటువంటి సేవకుల యొక్క బాగోగులు కూడా మీరే చూసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అలాగే సినిమా లేదా టీవీ రంగాల్లో పనిచేసేటటువంటి కళాకారులకు కొన్ని కొత్త కొత్త ఆశలు కూడా చిగురిస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. రావలసిన బాకీలను వసూలు చేసుకోవటంలో కర్కాటక రాశి వాళ్ళు కాస్త ఇబ్బంది పడటం కానీ మొహమాట పడటం కానీ జరుగుతూ ఉంటుంది. రాజకీయపరమైనటువంటి అంశాల్లో తెలిసిన వ్యక్తులకు ఉన్నత పదవులు రావటం అనేది చాలా చాలా సంతోషాన్ని కలగ చేస్తుంది. ఈ ఉన్నత పదవుల వలన మీరు కూడా చాలా సంతోషంగా వ్యవహరిస్తూ మీకేదో ప్రయోజనం కలిగినట్టుగా భావన చేస్తూ ఉంటారు. కానీ ఆ ప్రయోజనాల సద్వినియోగం చేసుకుని అవకాశం వచ్చినప్పుడు వాటిని మీకు అనుకూలంగా మలుచుకునేటటువంటి ప్రయత్నం చేసినప్పుడే వాటికి సార్థకత ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది కాదు. మొత్తం మీద చూసినట్లయితే కర్కాటక రాశి వాళ్లకు ఈ మార్గశిర మాసంలో చేసుకునే పరిహారాల్లో ముఖ్యంగా శివార్చన చేసుకోవటం, పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవటం అనేది మంచిది. అంతేకాకుండా తులసీ దళములు సేకరించి శ్రీమన్నారాయణమూర్తికి సమర్పణ చేసుకుని 11 సార్లు మీ కోరికను భగవంతుని చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తే మెల్లమెల్లగా సమస్యలన్నీ తొలగిపోయి ఆనందప్రదమైనటువంటి హాయిగా కూడుకున్నటువంటి జీవనాలు ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి ఈ మార్గశిర మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాసగోచార ఫలాలు. తిరిగి ఇంకొక వీడియో ద్వారా కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.